హాయ్ అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈ వీడియోలో వచ్చేసి ఫోర్ ప్లస్ వన్ అండి. అంటే ఫోర్ మీటర్స్ బిట్ ఒకటి ఉంటుంది, వన్ మీటర్ ఉంటుంది, లేదా ఫుల్ శారీ అయినా వస్తుంది. అంటే మనకి ఫైవ్ మీటర్స్లో ఫుల్ శారీ అయినా రావచ్చు, అలానే ఫోర్ ప్లస్ వన్ అలా అయినా రావచ్చు అండి. లేదంటే బ్లౌజ్ వరకు సపరేట్ రావచ్చు అండి. బ్లౌజు పళ్ళు ఉంటుందని చెప్పలేను, రెండు ఉండొచ్చు. ఎందుకంటే ప్రతి శారీ ఓపెన్ చేయట్లా, కొన్ని శారీస్లో బ్లౌజ్ ఉంది, కొన్ని శారీస్లో పళ్ళు ఉంది, కొన్ని శారీస్లో రెండు ఉంది. సో అందుకని ఇలా చెప్తున్నాను, ఓకేనా. ప్యూర్ జార్జెట్ అండి, ఇది వచ్చేసి రెడ్ కలర్ది, ఓకేనా. ప్యూర్ జార్జెట్ మనకి చాలా స్మూత్గా ఉంటుందండి క్లాత్ అయితే. ఇదిగోండి వీటిలో కలర్స్ చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. కొన్ని సిక్స్ మీటర్స్ అయినా రావచ్చండి, ఫైవే ఉంటుందని తీసుకోండి, ఓకేనా. క్లియర్గా విన్న తర్వాతే వీడియో బుక్ చేసుకోండి. ఓన్లీ టూ సెవెంటీ రూపీస్ అండి, ఓకేనా, టూ సెవెంటీ రూపీస్. ఇవి వచ్చేసి టూ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ అండి. ఇవి సేమ్ ఉన్నాయి, టూ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ. ఇవన్నీ ఇంకా టూ సెవెంటీ రూపీస్ అండి. ఇదిగోండి దీంట్లో బ్రాసో కూడా వచ్చింది. చెప్పాను కదా ఫోర్ ప్లస్ వన్ అండి, అంటే ఫోర్ మీటర్స్ది ఒక బిట్టు, మీటర్ది ఒక బిట్టు అలా అయినా రావచ్చు, లేదంటే five metres plus one metre bit అలా ఎలా అయినా రావచ్చు అండి, ఓకేనా. చాలా బాగున్నాయి, టూ సెవెంటీ అండి ఓన్లీ. ఇదిగోండి దీంట్లో మళ్ళీ రెండు పీసెస్ కాక మళ్ళీ బ్లౌజ్ అనేది సపరేట్గా కూడా వచ్చింది, ఓకేనా. ఇది కూడా మనకి జిమ్మిచ్చూలో లేస్ బోర్డర్ టైప్ ఇచ్చాడు, ఇది కూడా టూ సెవెంటీ అండి. ఇదిగోండి బ్రాసు, ఇది సీక్వెన్స్ అండి. ఇదిగోండి సేమ్ శారీ, ఇందాక చూపించిన సేమ్ శారీ, ఓకేనా. మంచి ఫ్లోరల్ డిజైన్తో చూడండి ఎంత బాగున్నాయి, ఓన్లీ టూ సెవెంటీ అండి. ఇవి మనకు ఒరిజినల్ శారీస్ కావాలంటే ఫోర్ ఫిఫ్టీ శారీస్ అండి, అంటే కట్ లేకుండా చాలా బాగుంది, ఓకేనా. చూడండి ఎంత బాగున్నాయో, ఓకేనా. ఓన్లీ టూ సెవెంటీ రూపీస్ అండి. ఇది బ్లాక్ కలరేనండి, ఓకేనా. Same design, colour variation. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. మీరు రెండు ముక్కల మీద ఫైవ్ మీటర్స్ ఉంటుందనే తీసుకోండి, బట్ చాలా అంటే వెయిటే ఉంది, అంటే సిక్స్ మీటర్స్ శారీస్ వెయిట్ అయితే ఉంది మనకి, ఓకేనా. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి.